ఆర్మూర్ పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నాం. మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ ఆధ్వర్యంలో మరియు సంఘ పట్టణ ప్రముఖ గౌడ సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జరుపుకున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగించాలా? మరి ఆయన గతంలోనే మూడు వందల యాభై సంవత్సరాల కిందటనే బడుగు బలహీన వర్గాల ఐక్యత కోసం పోరాడి జయించిన పోరాట యోధుడు. ఒక్కడే వచ్చి రెండు వేల సైన్యంతో గోల్కొండ కిల్లానికి జెండా ఎగిరేసిన మహావీరుడు. ఆయన మా గౌడ కుటుంబంలో పుట్టి మరి ఆయన ఆశయాలను కొనసాగించడం మా బాధ్యతగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క గౌడ సోదరుడు ప్రతి ఈరోజు ప్రతి ఊరు వాడల ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకున్నాం. ఆయన ఆశయాల కోసం మరి ముందరికి వెళ్తూ ఉన్నాం. కలుపుకొని ఒక ఉన్నత స్థాయి వర్గాలను ఎదిరించిన జాతీయ నాయకుడు ఆయన. మరి అట్లాంటి నాయకుడు ఆ గౌడ సంఘంలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్క గౌడ సోదరుడు కూడా అన్ని రంగాల్లో ముందుండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే అన్ని విధాల ఆర్థికంగా ఉన్నా కానీ రాజకీయంగా చాలా వెనుకబడుతున్నాం. పార్టీలకు అతీతంగా ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలా, ప్రతి ఒక్కళ్ళు మన గౌడ సోదరులు ముందు వరుసలో ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై కౌండిన్య, జై.
ఆర్మూర్ పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్వాయి సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాల్ని పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకోవడం జరిగింది. మేమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవాల్ని జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా ఈ జయంతి ఉత్సవాలను జరపడం చాలా సంతోషంగా ఉంది. సర్వాయి పాపన్న ఒక బహుజన విప్లవ వీరుడు, బహుజనుల కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం తన తుది శ్వాస వరకు పోరాడినటువంటి పోరాడినటువంటి యోధుడు. మరి ఆయన వారసులుగా ప్రతి గౌడబిడ్డ ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీ సామాజిక వర్గంలో ఒక బలమైన సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల చాలా వెంకబడి ఉన్నాం. ఈరోజు ఈ సందర్భంగా మా గౌడ సమాజానికి, మా యువకులకు ఒకటే చెప్తా ఉన్నా, మనం ముందుకు పోవాలంటే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన హక్కులు సాధించుకోవాలంటే మనకు బలమైన నాయకత్వం అవసరం. నాయకత్వం అవసరం అన్నప్పుడు మన సమాజం మనలోని ఎవరైనా గౌడ బిడ్డ రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ముందుకు పోదలిచినప్పుడు మనమందరం కలిసి వాళ్ళను ప్రోత్సహించి ముందుకు పోతే, ముందుకు పంపితే మనకు ఒక బలంగా ఉంటుంది. ఈరోజు మా సామాజిక వర్గానికి చెందినటువంటి మా ఇందూరు ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు మా ప్రభుత్వంలో ఒక కీలక స్థా ఉన్నత స్థానంలో ఉండడం వల్ల ఈరోజు నేను ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా కాగలిగిన. ఎందుకంటే మన వాడు ఒకైనా రాజకీయంలో కానీ లేకపోతే ఇంకా పెద్ద ఒక సంస్థలలో ఉద్యోగాల్లో కానీ విదేశాలలో కానీ ఉంటే ఆయన ద్వారా మన పిల్లలకు కానీ మన గౌడ కుటుంబాలకు కానీ ఆర్థికంగా వెనుక వెనుకబడి ఉన్న వాళ్ళకు కానీ కొద్దిగా సాయం చేయగలిగితే మనం బాగుంటుంది. కాబట్టి మా యువతకు, మా గౌడ సమాజానికి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఐకమత్యంతో రేపు రాబోయే ఎలక్షన్లల్లా ఏ గౌడ బిడ్డ సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీగా కానీ, కౌన్సిలర్గా కానీ పోటీ చేస్తే ఖచ్చితంగా మనం అందరం ఐక్యంగా ఉండి ఎవరికి తోచిన సహాయాన్ని వాళ్ళు చేసి, ఏమీ లేకున్నా కానీ డైలీ ఒక గంట టైం ఇచ్చి కనీసం ప్రచారం చేసి, ఏ ఊర్లో అయితే ఒక సర్పంచ్గా మన అభ్యర్థి నిలబడ్డాడో అక్కడ ఉన్న మన గౌడ సమాజం ఓట్లైనా కానీ మన గౌడ సమాజానికి ఇతర ఇంకా బీసీ వర్గాలకు చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. మనం అనుకుంటే ఖచ్చితంగా ఒక వంద మందిని ప్రభావితం చేసే శక్తి గల సమాజం మనది. కాబట్టి మనం అందరం కలిసి కృషి చేస్తే ఖచ్చితంగా మన గౌడ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఆర్మూర్ మున్సిపల్లో ఇప్పటి వరకు మనకు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉండే, దాన్ని ఈసారి రెట్టింపు పెంచుకొని కనీసం ఏడు నుంచి ఎనిమిది మంది అభ్యర్థులు మన దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే పార్టీలకు సంబంధం లేకుండా ఎక్కడ అవకాశం వచ్చినా నిలబెట్టుకొని ఆర్మూర్ మున్సిపల్లో మన ఆధిపత్యాన్ని నిరూపించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.